తిరుపతి జిల్లా కోట మండలం పెద్ద గోవిందపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కోట గిరిధర్ బాబు స్థానిక గ్రామీణ వైద్యులు శతాధిక ప్రతిష్టాపనాచార్యులు వాకాణి కృష్ణ ప్రసాదాచార్యులు చేతుల మీదుగా గుడ్డ సంచులను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు గిరిధర్ బాబు మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం వలన ప్రపంచంలోని మానవాళికి అనేక రకాలైన శారీరక రుగ్మతులతో పాటు వాతావరణ కాలుష్యం జరుగుతుందని దీనిని నివారించడం కోసంగా చిన్నారులకు ప్లాస్టిక్ సంచులు వద్దు గుడ్డ సంచులు ముద్దు అనే నినాదంతో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో గుడ్డ సంచులు పంపిణీ చేయడం సంతోషదాయకమని దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు సంస్థ ప్రతినిధి దీవీ అనంతబాబు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు ప్లాస్టిక్ వినియోగం వలన వచ్చే అనార్థాలను తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఆర్ వీరయ్య వి సుబ్బారావు ఎస్కే నుమాయిష్ లక్ష్మి సుజాత ఎస్కే రఫి స్వాతి జయశ్రీ ఏడుకొండలు వెంకయ్య పరాంకుశం మణికంఠ తదితరులు పాల్గొన్నారు నెక్స్ట్ తరానికి మహాత్మా గాంధీ ఏమంటారు అంటే నెక్స్ట్ మేము మంచి ఏదైనా ఆస్తుందంటే అది కేవలం పర్వరణ మాత్రమే పర్యావరణ మాత్రమే చెప్తారన్నమాట అంటే పర్యావరణానికి అంతి పార్టీ వచ్చింది ఇప్పుడు ఒక దేశము ఎట్లా డెవలప్ అయింది లేదని చెప్పేసి కల్చర్ చేసేటప్పుడు దాంట్లో ప్రధాన విషయం ఏంటంటే పర్యావరణాన్ని తీసుకుంటున్నారు మంచి గొప్ప కార్యక్రమం సార్ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ నిద్ర బ్యాగ్స్ యూజ్ చేయడం కోసము మీకు ఇవ్వడానికి వచ్చారు అలాగే మీ చదువుకున్న చదువు ఈ ప్లాస్టిక్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు ఉన్నాలో ఏ విధంగా యూజ్ చేయాలో మీరు ఖచ్చితంగా మీ పేరెంట్స్ చెప్పాలి దీని కనీసం నియమం ఉండాలి ఇదంతా ఇట్లా మట్టి వేసుకుని జస్ట్ జోర్ పెడేసుకుని నిలిపి సరిపోతారు వస్తూ వస్తే పట్టుకురాడు మీకు విషయం ప్రతి దగ్గర ఈ ప్లాస్టిక్ అటువంటి ప్లాస్టిక్ను నిర్మూలించాలని నడుం కట్టుకున్న మన శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ నుంచి వచ్చిన పెద్దలందరికీ నేను మరొకసారి నమస్కారం చెబుతున్నాను ప్లాస్టిక్ సంచులు వద్దు గుడ్డ సంచులు ముద్దు ప్లాస్టిక్ సంచులు వాడు మీరు ఇళ్ళకు పోయినప్పుడు మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ప్లాస్టిక్ వద్దు ఇదిగో ఇటువంటి సంచులే ముద్దు అని చెప్పి మీరు కూడా మీ తల్లిదండ్రులకు కల్పించి దీనివల్ల ఒక మానవ అసలు జీవ జీవులకు కూడా ప్రతి జీవికి ఇబ్బందే ఇవి తింటే అవి తింటాయి కదా బర్రీలు తింటాయి ప్లాస్టిక్ తినేస్తాయి కాగితాలు అన్ని అన్నీ మనకు గుడ్డతో చేసినవి లేదా నారతో చేసినవి ఉండే అవి పర్యావరణం మీద అందరికీ మెయిన్ కారణం ప్లాస్టిక్ తిందుకుంటున్నాం సార్ చెప్పండి వేరే ప్లాస్టిక్ ఉంటే గొప్ప గొడవ అయిందే అది డీకంపోజ్ కాదు అది మనము మీరు ఇంట్లో కూడా దెబ్బ వేస్తా ఉంటారు ఆకులు వేస్తుంటారు కొన్ని పొలం వేస్తుంటారు తిండి అంతా వేస్తుంటారు కాగితాలు వేస్తుంటారు కొన్ని రోజుల తర్వాత ఎరువుగా తీసుకెళ్లేటప్పుడు చూడండి కాగితాలు తీగిపోయి ఉంటాయి పొలలు చీగిపోయి ఉంటాయి ఆకులు తీగిపోయి ప్లాస్టిక్ మాత్రం అంటే ఉంటారు ప్లాస్టిక్ కవర్లు అంటే ఉంటాయి అది నష్టం దానివల్ల అవి భూమిలో వెళ్ళిపోయి అది ఒక పొరలాగా ఏర్పడతాం అది పొరలాగా ఏర్పడితే అది వాన పడుతుంది మీరు ప్లాస్టిక్ కవర్ పెట్టుకుని నీళ్లు పోయండి కిందకి దిగుతాయం వీరికి ఇంకా అదే గుట్ట పెట్టుకొని టావులు పట్టుకొని నీళ్ళు పోయింది అన్ని కింద కాదు అలా ఈ ప్లాస్టిక్ పొరలాగా ఏర్పాటు చేస్తే వీళ్ళు కిందకి ఎంకడాల వీళ్ళు కిందకి పోతే తాగడానికి లేదు జంతువు లేదు పొలాలకు లేదు అన్ని ఇంత తేడా వచ్చింది కదా మరి పర్యావరణం చెడగొట్టుకుంటే పరిస్థితి ఏంటి ఈ పర్యావరణం చెడగొట్టుకోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి వాటిల్లో ప్రధానమైనటువంటి కారణం ప్లాస్టిక్ ఈ ప్లాస్టిక్ ఎక్కడ ఎక్కడుందా అంటే మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేలా ఉండేది అంకంలోకి వచ్చాం ఏమిటంటే ఈ వయసులో మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే పర్యావరణాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి భద్రంగా ఉంచుకోవాలి నీట్గా ఉంచుకోవాలి పర్యావరణం అంటే ఏంటి మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్టు చేమ జంతువులు భూమి నీళ్లు మొదలైనవన్నీ మనం జాగ్రత్త అవి చెడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి చెడిపోతే ఏమవుతుంది పర్యావరణం చెడిపోతే మనం పుచ్చిపోతాం రకరకాలైనటువంటి వ్యాధులు మనం అంటుకుంటాయి ఇప్పుడు చాలా మందికి అన్ని రకాల వ్యాధులు ఎందుకు వస్తున్నాయి మనం ఆరోగ్యకరమైనటువంటి తిండి తినలేక ఆరోగ్యకరూ తీసుకోండి కేవలం లేకుండా చేసేసామని ఒక స్టెల్ హోమ్ మీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటెమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ ను లభించడం